Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear, chapter seventeen. ఏ విధంగా జవాబుదారీతనం కలిగిన భాగస్వామి ప్రతి అంశాన్ని మారుస్తుంది? How an accountability partner can change everything. World War టూలో పైలట్గా పనిచేశాక రోజర్ ఫిషర్ హార్వర్డ్ లా స్కూల్లో ముప్పై నాలుగు సంవత్సరాలు నెగోషియేషన్ అండ్ కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్లో అధ్యయనం చేశారు. ఆయనే హార్వర్డ్ నెగోషియేషన్ ప్రాజెక్ట్ని నెలకొల్పి పలు దేశాలలో ప్రపంచ నాయకులతో శాంతి ఒప్పందాలు, హోస్టేజ్ క్రైసిస్, రాయబారాల ద్వారా రాజీలు కుదుర్చడం అనే అంశాలలో పనిచేశారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలలో న్యూక్లియర్ వార్ పెరుగుతున్న సమయంలో ఫిషర్ ఎంతో ఆసక్తిదాయకమైన ఆలోచనని, భావనని అభివృద్ధిపరిచారు. ఆ సమయంలో ఫిషర్ వార్ని నిరోధించే స్ట్రాటజీలను రూపకల్పన చేశారు. ఆ సమయంలో ఆయన ఒక ఇబ్బంది కలిగించే అంశాన్ని గమనించారు. ఏ అధ్యక్షుడైనా న్యూక్లియర్ వార్ ఆరంభించి లక్షలాది మందిని చంపే కోడ్స్ అందుబాటులో పెట్టుకుని ఉన్నారు. కానీ ఎవరూ చనిపోవడం చూడలేదు. ఎందుకంటే ఆ అధ్యక్షుడు కొన్ని వేల మైళ్ళ దూరంలో ఉంటారు కనుక. My suggestion was quite simple అని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆయన రాస్తూ, ఆ కోడ్ని ఒక చిన్న క్యాప్సూల్లో పెట్టండి. ఆ క్యాప్సూల్ని యుద్ధ వాలంటీర్ గుండెకు పక్కగా అమర్చండి. ఆ వాలంటీర్ తనతో పాటు ఓ పెద్ద బరువైన మాంసాన్ని కోసే కత్తిని పట్టుకుని అధ్యక్షుడితో ఉంటాడు. ఎప్పుడైనా అధ్యక్షుడు న్యూక్లియర్ వెపన్ని ఉపయోగించాలనుకుంటే ఒకే ఒక మార్గం ఉంది. తనకి తానుగా మొదటగా తన చేతులతో ఒక మనిషిని చంపేస్తాడు. అధ్యక్షుడు అప్పుడు అంటాడు, జార్జ్ నన్ను క్షమించు, లక్షలాది మంది ప్రజలు చావాలి. అతను పక్కనున్న వాలంటీర్ వైపు చూస్తూ మరణం అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. అమాయకమైన మరణం అంటే ఏంటో తెలుస్తుంది. వైట్ హౌస్ కార్పెట్ మీద రక్తం చిందుతుంది. అదే వాస్తవికతకి రూపం ఇవ్వడం. నేను పెంటగన్లో ఉన్నప్పుడు నా ఫ్రెండ్స్కి సలహా ఇచ్చినప్పుడు అతను, ఓరు దేవుడా, ఎంత దారుణం, ఒకరిని చంపడం అనేది అధ్యక్షుడి న్యాయానికి మచ్చ. ఎప్పటికీ అధ్యక్షుడు ఆ బటన్ని నొక్కలేరేమో. ఫోర్త్ లా ఆఫ్ బిహేవియర్ చేంజ్లో మనం మంచి habits వెంటనే అమలు చేయడం యొక్క ప్రాముఖ్యం వల్ల కలిగే సంతృప్తి గురించి తెలుసుకున్నాం. ఫిషర్ సూచన inversion of the fourth law, make it immediately unsatisfying. ఒక అనుభవం యొక్క ముగింపు సంతృప్తికరంగా ఉన్నప్పుడు మనం పదే పదే ఆ అనుభవాన్నే అమలు చేస్తాం. అదేవిధంగా ముగింపు బాధాకరంగా ఉన్నప్పుడు మనం ఆ అనుభవాన్ని మళ్లీ చేసే ప్రయత్నం చేయం, ఆ అనుభవాన్ని వదిలేస్తాం. బాధ అనేది ప్రభావవంతమైన టీచర్ లాంటిది. ఫెయిల్యూర్ బాధ కలిగిస్తే అది స్థిరపడిపోతుంది. అదేవిధంగా ఫెయిల్యూర్ తక్కువ బాధను కలిగించినప్పుడు దాన్ని మనం పట్టించుకోం. తక్షణమే ప్రభావం చూపెట్టినా ఎక్కువ ఖరీదైన పొరపాటు జరిగితే అంతే త్వరగా ఆ పొరపాటు నుండి మనం నేర్చుకుంటాం. ప్లంబర్ పట్ల ఉన్న బ్యాడ్ రివ్యూ అతను తన పని బాగా చేసేటట్టు చేస్తుంది. అదేవిధంగా కస్టమర్ మళ్లీ తన రెస్టారెంట్కి రారని భావిస్తే చక్కటి ఆహారాన్ని అందించే ప్రయత్నం చేస్తారు. పొరపాటున ఒక సర్జన్ బ్లడ్ వెజల్ని కోసినప్పుడు ఆ తర్వాత మానవ శరీరం మీద జాగ్రత్తగా బ్లడ్ వెజల్ని కోయడం పట్ల ప్రావీణ్యం అందిస్తుంది. ఎప్పుడైతే పనిష్మెంట్స్ తీవ్రంగా ఉంటాయో అప్పుడు ప్రజలు త్వరగా నేర్చుకుంటారు.
వేగవంతంగా బాధ రావడం వల్ల బిహేవియర్లో తక్కువగా మార్పు వస్తుంది. మీరు చెడు habits నిరోధించుకుని అనారోగ్య బిహేవియర్ని తొలగించుకోవాలనుకుంటారో అప్పుడు మీరు చేపట్టిన యాక్షన్స్ తీవ్రమైన పరిణామాలను తగ్గిస్తాయి. మనం చెడు habits పదే పదే ఎందుకు చేస్తామంటే అవి మనల్ని ఏదో ఒక రకంగా అనుసరిస్తాయి. అందువల్ల వాటిని తుడిచేయడం కష్టమవుతుంది. ఇటువంటి పరిస్థితిని అధిగమించడానికి నా ఉద్దేశంలో బిహేవియర్తో ముడిపడి ఉన్న పనిష్మెంట్ యొక్క వేగాన్ని పెంచడమే. యాక్షన్స్కి కాన్సిక్వెన్సెస్కి మధ్య గ్యాప్ ఉండకూడదు. ఎప్పుడైతే యాక్షన్కి కాన్సిక్వెన్స్ జవాబుగా వచ్చిందో బిహేవియర్లో మార్పు వస్తుంది. కస్టమర్స్ తమ బిల్లులకు లేట్ ఫీజు వసూలు చేయడం వల్ల నిర్ణీత సమయానికి కట్టేస్తారు. స్టూడెంట్స్ వాళ్ళ గ్రేడ్స్ని అటెండెన్స్కి లింక్ చేసినప్పుడు క్లాసెస్కి తప్పనిసరిగా వస్తారు. అయితే దీనికో లిమిట్ ఉంది. మీరు ఎప్పుడైతే బిహేవియర్లో చేంజ్కే పనిష్మెంట్ మీద ఆధారపడ్డారో అప్పుడు పనిష్మెంట్ యొక్క శక్తి మీ బిహేవియర్లో మార్పు తీసుకువచ్చేటంతగా ఉండాలి. ఎఫెక్టివ్గా ఉండాలంటే మీరు వాయిదా వేసిన పని యొక్క ఖరీదు మీ యాక్షన్ కన్నా ఎక్కువగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మీ బద్ధకం యొక్క ఖరీదు మీరు చేసే వ్యాయామం కన్నా ఎక్కువగా ఉండాలి. రెస్టారెంట్లో స్మోకింగ్ చేసినందుకు వేసే ఫైన్ ఎక్కువగా ఉన్నప్పుడు పనిష్మెంట్స్ అనుకూలంగా ఉంటాయి. బిహేవియర్ ఎప్పుడు మారుతుందంటే పనిష్మెంట్ తీవ్రమైన బాధగా ఉన్నప్పుడే ప్రభావవంతంగా ఉంటుంది. సాధారణంగా, స్పష్టంగా, స్థానికంగా, పారదర్శకంగా వెనువెంటనే జరిగే పరిణామమే పర్సనల్ బిహేవియర్ మీద ప్రభావం చూపుతుంది. ఎప్పుడైతే అది ప్రపంచ స్థాయిలో అస్పష్టంగా, పారదర్శకంగా, ఆలస్యంగా పనిష్మెంట్స్ వస్తాయో అప్పుడు పర్సనల్ బిహేవియర్ మీద తక్కువ ప్రభావం చూపుతుంది. దీనికో సూటైన సరైన మార్గం ఉంది. ఏ దురలవాటుకైనా తక్షణ ఖరీదు కట్టే మార్గం ఉంది. అదే హ్యాబిట్ కాంట్రాక్ట్ క్రియేట్ చేసుకోవడం. హ్యాబిట్ కాంట్రాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ ఒకటి నాడు న్యూయార్క్లో మొదటి సీట్ బెల్ట్ లాని ప్రవేశపెట్టారు. ఆ సమయంలో కేవలం పద్నాలుగు శాతం ప్రజలు మాత్రమే అమెరికాలో సీట్ బెల్ట్ను పెట్టుకునేవారు. ఆ చట్టం ఉద్దేశం మార్పు తీసుకురావడమే. కేవలం ఐదు సంవత్సరాలలో దేశంలోని సగం పైగా రాష్ట్రాలలో సీట్ బెల్ట్ లాలు వచ్చాయి. ప్రస్తుతం యాభై రాష్ట్రాలలో నలభై తొమ్మిది రాష్ట్రాల్లో సీట్ బెల్ట్ లాని అమలు చేస్తున్నారు. కేవలం లా వలనే కాదు, సీట్ బెల్ట్ను పెట్టుకునే వారి బిహేవియర్లో కూడా నాటకీయంగా మార్పు వచ్చింది. రెండు వేల పదహారులో తొంభై ఎనిమిది శాతం పైగా అమెరికన్లు కారు నడిపేటప్పుడు బెల్ట్ పెట్టుకున్నారు. కేవలం ముప్పై ఏళ్ల వ్యవధిలో లక్షల ప్రజల హ్యాబిట్లో ఎంతో మార్పు వచ్చింది. చట్టాలు, నిబంధనల ద్వారా ప్రభుత్వం ప్రజల అలవాట్లలో ఎలా సోషల్ కాంట్రాక్ట్ సృష్టించగలదో ఇదో ఉదాహరణ. సహజంగా కొన్ని నిబంధనలకి కట్టుబడి ఉండి ఒక సమూహంగా వాటిని అమలు చేస్తాం. ఎప్పుడైతే ఒక కొత్త చట్టం బిహేవియర్ మీద ప్రభావం చూపుతుందో, సీట్ బెల్ట్ లా, రెస్టారెంట్ లోపల స్మోకింగ్ బ్యాన్ చేయడం, తప్పనిసరిగా రీసైక్లింగ్ చేయడం వగైరా మనం habits రూపుదిద్దే సోషల్ కాంట్రాక్ట్ కి ఉదాహరణ.
సమూహంగా అందరూ ఒక పద్ధతిలో ప్రవర్తించడానికి అంగీకరిస్తారు. దాన్ని మీరు అనుసరించినప్పుడు మీరు శిక్షార్హులు అవుతారు. ఏ విధంగా అయితే చట్టాలు పౌరుల్ని బాధ్యతగా ప్రవర్తించడానికి ప్రభుత్వాలు రూపొందిస్తారో అదే విధంగా మీరు ఒక హ్యాబిట్ కాంట్రాక్ట్ని జవాబుదారీతనం కోసం రూపుదిద్దుకోవాలి. హ్యాబిట్ కాంట్రాక్ట్ అంటే రాతపూర్వకంగా రాసుకున్న ఒప్పందం. దాంట్లో ఒక ప్రత్యేకమైన హ్యాబిట్కి ఏ విధంగా నిబద్ధులై ఉంటారో నిర్ధారించుకోవడంతో పాటు ఆ హ్యాబిట్ని అనుసరించకపోవడం వల్ల వచ్చే పనిష్మెంట్స్ నిర్ధారించుకోవాలి. ఆ తర్వాత ఒకరిద్దరు జవాబుదారీతనానికి భాగస్వాములుగా మీతో పాటు ఆ కాంట్రాక్ట్ మీద సంతకం చేస్తారు. బ్రెయిన్ హ్యారిస్ నాష్విల్లీ టెన్నెస్సీకి చెందిన పారిశ్రామికవేత్త. అతను ఈ రకమైన వ్యూహాన్ని అమల్లోకి తెచ్చిన మొదటి వ్యక్తి. అతనికి కొడుకు పుట్టిన కొన్నాళ్లకి హ్యారిస్ కొడుకుకి కొంత డబ్బు కేటాయించాలని తెలుసుకున్నాడు. అప్పుడు అతను తనతో, తన భార్యతో, తన పర్సనల్ ట్రైనర్తో ఒక హ్యాబిట్ కాంట్రాక్ట్ చేసుకున్నాడు. బ్రయాన్స్ ఫస్ట్ ఆబ్జెక్టివ్ రెండు వేల పదిహేడులో క్వార్టర్ వన్లో చక్కగా ఆహారాన్ని స్వీకరించాలి. తద్వారా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా కనిపించాలి. అంతేకాదు, లాంగ్ టర్మ్ గోల్ అయిన two hundred pounds at ten percent body ఫ్యాట్ని తగ్గించుకోవాలి. ఈ ప్రతిపాదనకి ఏ విధంగా దీన్ని సాధించాలో రోడ్ మ్యాప్ ఈ విధంగా చేసుకున్నాడు. ఫేజ్ వన్, క్వార్టర్ వన్లో తప్పకుండా లో కార్బోహైడ్రేట్స్ ఉన్న ఆహారం తీసుకోవాలి. Phase two, macro nutrient tracking ప్రోగ్రామ్ని ఖచ్చితంగా క్యూ టూలో అమలు చేయడం. ఫేజ్ త్రీ, క్వార్టర్ త్రీలో డైట్ మరియు వర్కౌట్ వివరాలను మెయింటైన్ చేయాలి. చివరగా ప్రతిరోజు తన లక్ష్యాన్ని చేరుకోవడానికి పాటించవలసిన డైలీ habits ని రాసుకున్నాడు. ఉదాహరణకి ప్రతిరోజు తీసుకునే ఆహారం, అతని వెయిట్ రాసుకున్నాడు. ఆ తర్వాత దాన్ని అమలు చేయకపోతే ఏ విధమైన పనిష్మెంట్లుంటాయో రాసుకున్నాడు. బ్రయాన్ కనుక ఈ రెండు అంశాలు అనుసరించకపోతే ఈ విధమైన పనిష్మెంట్స్ అమల్లోకి వస్తాయి. అవేంటంటే ప్రతి వర్కింగ్ డే రోజు, ప్రతి ఆదివారం ఉదయం అతను డ్రెస్అప్ అవ్వాలి. మిగిలిన అన్ని రోజులు అమలు చేయాలి. డ్రెస్అప్ని నిర్వచించుకున్నాడు. అంటే జీన్స్ వేసుకోకపోవటం, టీషర్ట్స్, హుడీస్, షార్ట్స్ ధరించకపోవటం. అంతేకాకుండా ఏ ఒక్క రోజు డైట్ మిస్ అయినా తన ట్రైనర్ జోకి రోజుకి రెండు వందల డాలర్లు ఇస్తాడు. ఆ తర్వాత బ్రయాన్కి ఏ విధమైన ఆహారం అవసరమో జో నిర్ధారిస్తాడు. పేజ్ అడుగు భాగంలో హ్యారిస్, అతని భార్య, అతని ట్రైనర్ సంతకం చేశారు. ఆ కాంట్రాక్ట్ పట్ల నా మొదటి ప్రతిస్పందన ఏంటంటే అటువంటి కాంట్రాక్ట్ లాంఛనప్రాయంగా అనవసరంగా కనిపించింది, ముఖ్యంగా సంతకాలు. అయితే హ్యారిస్ కాంట్రాక్ట్ సంతకం పెట్టడం అనేది తనెంత గంభీరంగా ఆ విషయాన్ని పరిగణిస్తున్నాడో తెలియజేయడానికని చెప్పి ఒప్పించాడు. ఎప్పుడైనా నేను ట్రాక్ మిస్ అయ్యానో వెనువెంటనే తిరిగి ట్రాక్లోకి వచ్చే ప్రయత్నం చేస్తాను. మూడు నెలల తర్వాత మొదటి దశలోని లక్ష్యాన్ని చేరుకున్నాక హ్యారిస్ తన లక్ష్యాన్ని మరింత పెంచుకున్నాడు. పనిష్మెంట్స్ పెద్దవయ్యాయి. ఒకవేళ అతను కార్బోహైడ్రేట్, ప్రోటీన్ డైట్ని పోగొట్టుకుంటే అతను తన ట్రైనర్కి వంద డాలర్లు ఇవ్వాలి.
హ్యారిస్ తన బరువుని చూసుకోకపోతే తన భార్యకి ఐదు వందల డాలర్లు ఇవ్వాలి. ఆమె తన ఇష్టమైన రీతిలో ఆ డబ్బుని ఉపయోగించుకోవచ్చు. ఇంతకన్నా బాధాకరమైన విషయం ఏంటంటే అతను ఒకవేళ పరిగెత్తకపోతే ప్రతి వర్కింగ్ డేలో డ్రెస్అప్ చేసుకోవాలి. దాంతోపాటు అలబామా హ్యాట్ని మిగిలిన క్వార్టర్లో పెట్టుకోవాలి. అలబామా తనకిష్టమైన ఆబర్న్ టీంకి అపోనెంట్స్ టీం. ఈ ప్రణాళిక ఫలించింది. అతని భార్య, ట్రైనర్, అకౌంటింగ్ పార్ట్నర్స్గా వ్యవహరించడం వల్ల హ్యాబిట్ కాంట్రాక్ట్తో ప్రతిరోజు ఏం చేయాలో తెలియడంతో హ్యారిస్ బరువు తగ్గాడు. మీకున్న దురలవాట్లని అసంతృప్తిపరచడానికి మీకున్న ఆప్షన్ ఆ సమయాన్ని బాధామయం చేసుకోవడమే. హ్యాబిట్ కాంట్రాక్ట్ సృష్టించుకోవడం దానికి చక్కటి రాజమార్గం. మీరు పూర్తి స్థాయిలో హ్యాబిట్ కాంట్రాక్ట్ని రూపకల్పన చేసుకోవాలనుకోకపోయినా మీకు జవాబుదారీతనం గల భాగస్వామి ఉండడం ఎంతో ఉపయోగకరం. ప్రసిద్ధ కమెడియన్ మార్గరెట్ షో ప్రతిరోజు ఒక జోకో పాటో రాస్తుంది. సాంగ్ ఏ డే అని ఆమె ఫ్రెండ్తో ఛాలెంజ్ చేస్తుంది. దానివల్ల ఇద్దరూ ఒకరికొకరు జవాబుదారీతనంగా ఉంటారు. ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నారనేది మీకు పవర్ఫుల్ Motivation గా పనిచేస్తుంది. మీరు వాయిదా వేయడం కానీ వదిలేయడం కానీ చేయరు. ఎందుకంటే వెంటనే దాని ఖరీదు తెలుస్తుంది కనుక. మీరిది అనుసరించకపోతే మిమ్మల్ని అవతలవారు అపనమ్మకస్తుడిగా, బద్ధకస్తుడిగా చూస్తారు. అందువల్ల మీరు కేవలం మీ ప్రమాణాలను నిలుపుకోవడంలోనే విఫలమవ్వడం లేదు, ఇతరులకిచ్చిన ప్రమాణాల విషయంలోనూ విఫలమవుతున్నారు. ఈ ప్రాసెస్ని మీరు ఆటోమేట్ చేయొచ్చు. థామస్ ఫ్రాంక్ బౌల్డర్ కొలరాడోకి చెందిన వ్యాపారస్తుడు ప్రతిరోజు ఐదు యాభై ఐదుకి లేస్తాడు. అతను ఒకవేళ లేవలేకపోతే ఇప్పుడు ఆరు పదైంది, నేను బద్ధకస్తున్నవ్వడం వలన లేవలేదు అనే ట్వీట్ని ఆటోమేటిక్గా స్కెడ్యూల్ చేశాడు. ఈ ట్వీట్కు ఎవరైతే రిప్లై ఇస్తారో వారికి పేపల్ ద్వారా ఫైవ్ డాలర్స్ క్రెడిట్ అవుతాయి. మనం ఎల్లప్పుడూ మనలో ఉండే అద్భుతమైన అంశాలనే ప్రపంచానికి చూపెట్టాలనుకుంటాం. మన జుట్టును దువ్వుకుంటాం, పళ్ళను తోముకుంటాం, అందంగా దుస్తులు ధరిస్తాం. ఎందువల్లంటే ఈ అలవాట్లు అనుకూలమైన స్పందనలను అందిస్తాయని. మనం ఉత్తమమైన గ్రేడ్లు సాధించి అత్యుత్తమమైన విద్యాలయాల నుండి చదివి గొప్ప కంపెనీల నుండి ఆహ్వానం రావాలని మన బంధుమిత్రుల కుటుంబాన్ని మెచ్చుకోవాలనుకుంటాం. మనం మన చుట్టూ ఉండేవారి అభిప్రాయాలకి విలువ ఇవ్వాలనుకుంటాం. ఎందుకంటే మనలాంటి ఇతరులకి ఆ అభిప్రాయాలు సహాయపడతాయి. అందువల్లే జవాబుదారీతనం గల భాగస్వామి లేదా హ్యాబిట్ కాంట్రాక్ట్ సంతకం పెట్టడం లాంటివి ఎంతో బాగా పనిచేస్తాయి. అధ్యాయం యొక్క సారాంశం: The inversion of fourth law behavior changes make it unsatisfying. అలవాటు కనుక అసంతృప్తిగా లేదా బాధగా అనిపిస్తే మనం దురలవాటుని పదే పదే ఆచరించం. అకౌంటబిలిటీ పార్ట్నర్ స్పందన లేకపోవడానికి రుసుము చెల్లించమంటారు. మనం ఎదుటివాళ్ళు ఏమనుకుంటున్నారా అని ఆలోచిస్తాం. ఎదుటివారికి మన పట్ల చులకనగా అభిప్రాయం ఉండకూడదు అనుకుంటాం. హ్యాబిట్ కాంట్రాక్ట్ ద్వారా మీ బిహేవియర్లో సాంఘికపరమైన విలువను తీసుకురావచ్చు. మీ ప్రమాణాలు మీరే అతిక్రమించడం జనానికి తెలియడమే కాక బాధగా ఉంటుంది. ఎవరో మనల్ని గమనిస్తున్నారు అనేది శక్తివంతమైన ప్రేరణగా ఉంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.